నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. 5 ఏళ్లు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనదే అధికారం. వాళ్ళ పాపాలు పండేదేకా ఓపిగ్గా వేచి చూద్దాం. ఆధారాలు లేనిదేదో జరిగి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ప్రజలకు మనం డబ్బులు వేశాం, ఎంతో మేలు చేశాం, మంచి కూడా చేశాం, మనకు 40% ఓట్లు కూడా వచ్చాయి. భయపడాల్సిందేమీ లేదు. పదవులు కాదు, విలువలు, విశ్వసనీయత ముఖ్యమని ఆయన పదే పదే చెప్తున్నారు. అందరూ తలూపుతూ శ్రద్ధగా వింటున్నారు. ఆయన ఓటమి బాధతో కూడిన చిరునవ్వు నవ్వుతుంటే వాళ్ళు కూడా అలాగే నవ్వుతున్నారు. మీ వెంటే ఉంటామని కూడా అంటున్నారు. కానీ మీటింగ్ నుంచి బయటకు వచ్చాక డైలమాలో పడుతున్నారు. ఉంటే మేలా పోతే మేలా అని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. కొందరు పోతేనే మేలని డిసైడ్ అవుతున్నారు. ఆ దిశగా ఫోన్లు, భేటీలకు లైన్లు క్లియర్ చేసుకుంటున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు, లీడర్ల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. జగన్ ఎంత భరోసా ఇస్తున్నా కొందరు ప్లేట్లు ఫిరాయించడానికి మొగ్గు చూపుతున్నారు. మాజీ మంత్రులు విడదల రజని, బొత్స సత్యనారాయణ, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే విరూపాక్ష వంటి నేతలు జంప్ కావడానికి రెడీగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికలు గెలిచే పరిస్థితి లేదని కొందరు భయపడుతున్నారు. టీడీపీ అనూహ్యంగా బలపడింది. జనసేన, బీజేపీలు కూడా మొన్నటి ఎన్నికల్లో గణనీయంగా సీట్లు తెచ్చుకున్నాయి. వచ్చే ఎన్నికల్లోనూ జగన్ వాటితోనూ గట్టిగా తలపడాల్సి ఉంటుంది. వన్ మ్యాన్ ఆర్మీ పని చేయదని, మళ్లీ ఓడిపోతే అసలు భవిష్యత్తే ఉండదని వైసీపీ లీడర్లకు అర్థమైపోయింది. వైసీపీ ఘోర ఓటమి తర్వాత పార్టీ నాయకుల ఆత్మస్థైర్యం దెబ్బతింది. ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకొని పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉండదని భావిస్తున్నారు. ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నేతల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. Why not 175 అంటూ జగన్ ధీమాగా చెప్పడంతో పార్టీ అభ్యర్థులు కోట్లు ఖర్చు పెట్టారు. 5 ఏళ్లు పవర్లో ఉంటే ఖర్చుకు 2-3 ఇంతలు రాబట్టుకోవచ్చు అనుకున్నారు. అయితే జనం మరోలా తలచి 11 ఎమ్మెల్యే సీట్లు, 4 ఎంపీ సీట్లు మాత్రమే కట్టబెట్టారు. ఓడిపోయిన వాళ్ళు గొల్లుమంటున్నారు. గెలిచిన వాళ్ళకు కూడా గెలిచామన్న సంతోషం కూడా ఏ కోసానా లేదు. టీడీపీ ప్రభుత్వం తమకు సహకరించదని, కక్ష సాధింపులకు పాల్పడుతుందని హడలిపోతున్నారు. ముఖ్యంగా అవినీతి ఆరోపణలున్న రజనీ, బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు వంటి లీడర్లకు ఏమీ పాలుపోవడం లేదు. జగన్ ప్రభుత్వంలో చక్రం తిప్పిన రజనీ భారీ అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. కేసుల నుంచి తప్పించుకోవాలంటే బీజేపీలో చేరడం బెటర్ అని ఆమె ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. టీడీపీ ప్రభుత్వం తనను వేధించినా మోదీ అండగా ఉంటారనే ధీమాతో ఆమె పార్టీ మార్పుపై ఆలోచిస్తున్నట్లు టాక్. అయితే బీజేపీ టీడీపీకి మిత్రపక్షం కాబట్టి ఆమెను చేర్చుకునే అవకాశాలు కూడా తక్కువే. ఆమె ఎమ్మెల్యేగా గెలవకపోవడం పెద్ద మైనస్ పాయింట్. అంతేకాకుండా చంద్రబాబు అఖండ మెజారిటీతో గెలవడంతో వలసొచ్చే ఎమ్మెల్యేలతో అవసరమేమీ లేదు. వైసీపీ ఎమ్మెల్యేలు చేరుతామని వచ్చినా తలుపు తెరిచే పరిస్థితి లేదు. రాజకీయాల్లో 5 ఏళ్లంటే 5 యుగాల కింద లెక్క. తాము నమ్ముకున్న పార్టీ వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇస్తుందనే నమ్మకం ఉండదు. కేసులుంటే బయట ఉంటామని గ్యారంటీ కూడా ఉండదు. వారసులను ప్రమోట్ చేసుకునే ఛాన్స్ అసలు ఉండదు. అందుకే ఓడిపోయిన లీడర్లు బస్సులు మారినంత సహజంగా పార్టీలు మారుతుంటారు.
ఆలూరు నుంచి గెలిచి తొలిసారి అసెంబ్లీలోకి అడుగు పెడుతున్న విరూపాక్షి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని టీడీపీలోకి చేరుతారని వార్తలు వస్తున్నాయి. అయితే ఆయన వాటిని తోసిపుచ్చారు. సామాన్య కార్యకర్త అయినా తనకు జగన్ టికెట్ ఇచ్చి గెలిపించారని ఆయన వెంటే ఉంటానని అన్నారు. ఎన్నికల ఫలితాలు వచ్చాక కొందరు వైసీపీ నేతలు పార్టీకి రాజీనామా చేయగా కొందరు సైలెంట్ అయ్యారు. ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడి సిద్ధరాఘవరావు పార్టీకి రాజీనామా చేశారు. చంద్రబాబు హయాంలో మంత్రిగా పనిచేసిన సిద్ధ మళ్లీ సైకిల్ ఎక్కడానికి రెడీగా ఉన్నారు. బాబు హయాంలో మంత్రిగా పనిచేసిన రావెల కిషోర్ బాబు కూడా జగన్ కు ఝలకిచ్చారు. ఆయన కూడా పచ్చకండువ కప్పుకున్నారు. ఏపీ అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని అన్నారు. నెల్లూరు మేయర్ పొట్టూరు స్రవంతి, ప్రముఖ బీసీ నాయకుడు దేరంగుల ఉదయ్ కూడా పార్టీకి గుడ్ బై చెప్పారు. పలు జిల్లాల్లో చోటా నేతలు కూడా రిజైన్ చేస్తున్నారు. రజనీ, బాలినేని, బొత్సతో సహా అవినీతి ఆరోపణలున్న నేతలు బీజేపీ వైపు చూస్తున్నారని, అక్కడ వీలు కాకపోతే టీడీపీలో ట్రై చేస్తారని ఊహాగానాలు వస్తున్నాయి. వైసీపీ రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా వలసబాట పడుతున్నారని టాక్. అందుకే జగన్ వాళ్లతో సమావేశమై భరోసా ఇచ్చారని తెలుస్తుంది. వైసీపీలో సీనియర్ లీడర్లందరూ టీడీపీ, కాంగ్రెస్లకు పాత కాపులే. కొందరికి చంద్రబాబుతో మంచి సంబంధాలే ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ బలంగా లేకపోవడంతో ఆ పార్టీలోకి వెళ్లే ఛాన్స్ లేదు. జనసేన హవ కాస్త వీస్తున్నా పవన్ దగ్గర పనిచేయడానికి పాత హోదాలు, భేషాజులు అడ్డుస్తున్నాయి. ఇక చాలా మంది టీడీపీలోకి వెళ్లడానికి మొగ్గు చూపుతున్నారని, అయితే బాబును లోకేష్ ను గతంలో దారుణంగా తిట్టి ఉండడంతో మొహమాటం అడ్డొస్తుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది.